హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో మా దాంట్లో చేసుకునే ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ట్రై చేసాము. మమ్మీ ఇంట్లోనే ఉంది, సండే కదా, అందుకే ఈరోజు చేసాము. చాలా బాగా వచ్చింది. అదేంటో కాదండి, చురుము బెల్లం అండ్ బియ్యం పిండితో అయితే చేస్తారు. ఫస్ట్ దానికి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాం మేము. వేడి నీళ్ళలో బియ్యం పిండిని వేసి ఇక్కడ మమ్మీ అయితే కలిపేస్తుంది. ఫస్ట్ జొన్న రొట్టెకి ఎలా చేస్తామో సేమ్ బియ్యం పిండి రొట్టె కూడా అలాగే చేయాలి ప్రాసెస్. వేడి నీళ్ళల్లో కొంచెం బియ్యం పిండి వేసుకొని కలుపుకొని, ఆ తర్వాత అది మొత్తం బియ్యం పిండిలో పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి ఇవి. ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నీళ్ళు అనేవి బాగా వేడిగా ఉండాలండి. వేడి నీళ్ళల్లో బియ్యం పిండి వేస్తేనే కరెక్ట్గా వస్తాయి మనకు. గోరువెచ్చగా కొంచెం చల్లగా ఉన్న ఏదైతే ప్రాసెస్ మనకు సరిగా రాదు. రొట్టె అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా నీళ్ళు అనేది బాగా వేడిగా ఉండాలి. ఇక్కడైతే మమ్మీ కలిపేసుకుంటుంది చపాతీలాగా చేయడానికి. ఇక్కడ ఒకవైపు అయితే చెల్లి బెల్లంని చిన్న తురుములాగా అయితే చేసిస్తుంది. నేను చెప్పాను కదా బియ్యం పిండి రొట్టెలని ఇలా బెల్లం తురుములో అయితే కలుపుకొని చేసుకుంటామని. ఇక్కడ చూడండి మమ్మీ చేతిలోనే బియ్యం పిండి రొట్టెని ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందో. చాలా బాగా చేస్తారండి వాళ్ళు చేతిలోనే. ఇలా చేతిలో చేయడం నాకైతే రాదు, నేనైతే మామూలుగానే చేస్తాను. వాళ్ళైతే ఇలానే చేసుకొని తినేదట ఫ్రెండ్స్ ఒకప్పుడు. ఇప్పుడైతే ఇలా చేసుకుంటున్నారు కదా. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో అలోవెరా ఆయిల్ బాటిల్తో రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయని. ఇక్కడ మా మమ్మీ కూడా అదే యూస్ చేస్తుంది. నేనైతే రెగ్యులర్గా అదే యూస్ చేశాను. ఎవరైనా చేయని వాళ్ళు, రాని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఆయిల్ బాటిల్తో ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఇక్కడైతే రొట్టెలు చేయడం అయిపోయాక మా చెల్లి అయితే బెల్లం తురుములో ఆ రొట్టెలని చిన్న చిన్న ముక్కలుగా చేసి అయితే కలిపేస్తుంది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ రొట్టెలు అనేటివి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము చిన్న చిన్న ముక్కలుగా చేసి బెల్లంలో అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ రొట్టెలు కూడా ఒక 80% వరకే మనం కాల్చుకోవాలి, ఫుల్గా కాల్చుకోకూడదు. ఇక్కడ మమ్మీ ఏ విధంగా అయితే కలుపుకుంటుందో అలా కలుపుకోవాలి బియ్యం పిండి రొట్టెలు ప్లస్ బెల్లంని.
అలా అయితేనే మనకు చుర్ము అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మా చెల్లి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తుంది చూడండి. నెయ్యి వల్ల మనకు మంచి ఫ్లేవర్ అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది కాబట్టి మేమైతే యాడ్ చేసుకున్నాం. చాలా టేస్ట్ అనిపించిందండి, చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది షుగర్తో చేసింది కాదు, బెల్లంతో చేసింది కాబట్టి చాలా హెల్దీ, పిల్లలకైనా మనకైనా. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇక్కడ నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తున్నాను ఫ్రెండ్స్.
బాగుంది.